Dear students, good morning. ఈరోజు మనం ఇక్కడ సెలైన్ అలారం గురించి ఒక ప్రాజెక్ట్ తయారు చేసుకున్నాం. అయితే ఆ ప్రాజెక్ట్లో భాగంగా మనము ఇక్కడ ఈ సెటప్ని అంతా తయారు చేసుకున్నాం. హాస్పిటల్కి సంబంధించిన సెటప్ తయారు చేసుకున్నాం. ఇక్కడ రోడ్డు, ఇక్కడ హాస్పిటల్ బిల్డింగు. దీంట్లో ఫస్ట్ ఎంటర్ అవ్వగానే లోపలికి వచ్చిన తర్వాత వెయిటింగ్ హాల్ ఉంటుంది. ఓకే, ఆ వెయిటింగ్ హాల్ తర్వాత ఇక్కడ రిసెప్షన్, రిసెప్షన్ తర్వాత ఇక్కడ క్యాజువాలిటీ, క్యాజువాలిటీ తర్వాత ఇక్కడ డాక్టర్ గారు ఉండేటటువంటి గది. దాంతోపాటు చివరిగా మనకు కావాల్సినటువంటి ముఖ్యమైన అంశము ఇక్కడ చూడండి, ఇది ఐసీయూ. ఐసీయూలో పేషెంట్. ఈ పేషెంట్కు సంబంధించినటువంటి విషయమే ఇక్కడ మనం చెప్పబోతున్నాము. ఏంటంటే ఐసీయూలో మనకు చాలా క్రిటికల్ కండిషన్లో ఉన్నటువంటి పేషెంట్స్ ఉండే అవకాశం ఉంటుంది. వాళ్ళ కోసం మనం సపరేట్గా కొంత ఆ గది ఏర్పాటు ఉంటుంది. దాంట్లో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే ఈ సెలైన్ బాటిల్ అనేది మనము పేషెంట్కి పెడతాం. పెట్టిన తర్వాత ఆ సెలైన్ బాటిల్ నడిచినంతసేపు నడుస్తుంది. నడవటం అయిపోయిన తర్వాత సెలైన్ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత దాన్ని మనం చూసుకోకపోయినట్లయితే పేషెంట్ బాడీ నుంచి బ్లడ్ రివర్స్ వచ్చే అవకాశం ఉంటుంది. దానివల్ల పేషెంట్కి థ్రెట్ జరిగే అవకాశం ఉంది. కాబట్టి దాని నుంచి మనం సేవ్ చేయడం కోసం పేషెంట్ని సెలైన్ అలారంని తయారు చేసినాం మనం. దీని యొక్క పనితీరు ఏంటంటే దీంట్లో మనము ఫస్ట్ ఇక్కడ ఇద్దరు పోతాం. ఇక్కడ ఒక స్విచ్ ఉంది చూడండి. ఈ స్విచ్ని మనం ఆన్ చేసి పెట్టుకోవాలి. స్విచ్ని మనం ఆన్ చేసి పెట్టుకోవాలి. ఇది స్విచ్, ఆన్ ఆఫ్ స్విచ్ అంటుంది దీన్ని. ఆన్ చేసి పెట్టుకున్న తర్వాత సెలైను మనకి ఇక్కడ సెట్ చేసుకున్నాము, పేషెంట్కి ఇచ్చేస్తున్నాము. ఇచ్చిన తర్వాత అది సెలైన్లో వాటర్ ఉన్నంతసేపేమో మనకు కండిషన్ ఏంటంటే, ఇప్పుడు ఇక్కడ సెలైన్ ఏ విధంగా పనిచేస్తుంది అన్న విషయాన్ని మనం చెప్పడం కోసము ఫస్ట్ దీంట్లో మనము స్విచ్ ఆన్ చేసుకోవాలి. ఆన్ చేసుకున్నప్పుడు సెలైన్లో మెడిసిన్ ఉంది కాబట్టి బ్లూ కలర్ ఆన్ అయి ఉంటుంది. సెలైన్లో మెడిసిన్ అంటే ఇక్కడ సెలైన్లో వాటర్ ఉన్నంతసేపు మనకు బ్లూ కలర్ లైట్ ఇండికేటర్ మనకు ఆన్ అయి ఉంటుంది. ఎప్పుడైతే మనకి సెలైన్లో ఉన్నటువంటి వాటరు కంప్లీట్ అయిపోతుందో అప్పుడు ఇక్కడ మనకు రెడ్ కలర్ బల్బు వెలగాలి, ప్లస్ ఇక్కడ ఉన్నటువంటి బజర్ కూడా మోగాలి. ఇక్కడ రెడ్ కలర్ బల్బు మరియు బజర్ రెండు వచ్చిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి మనకు రిసెప్షన్ ఎవరైతే ఉంటారో వాళ్ళు వెంటనే వెళ్ళి ఆ పేషెంట్కి సంబంధించినటువంటి సెలైన్ బాటిల్ని ఆ పేషెంట్కు అవకాశం ఉంటుంది. దాని ద్వారా పేషెంట్ని మనం సేవ్ చేసుకునేటందుకు అవకాశం ఉంటుంది. ఇప్పుడు నేను స్విచ్ ఆన్ చేశాను. ఆన్ చేసిన తర్వాత మనకు బ్లూ కలర్ బల్బు వెలుగుతుంది. మనకు సెలైన్ ఖర్చు అయిపోవాలి ఇప్పుడు, అంటే పేషెంట్కి సెలైన్ కంప్లీట్గా అయిపోవాలి. అయిపోయిన తర్వాత మనకి అది ఏ విధంగా పనిచేస్తుంది అనేది మనకి ఇక్కడ తెలుస్తుంది. ఒక్కసారి నేను సెలైన్ ఒక్క నిమిషము వీడియో జరుపుతాం చూడండి. ఒకసారి ఇక్కడ ఖర్చు అవుతున్నట్లాగా మనకి ఇక్కడ సెలైన్ ఖర్చు అయిపోతుంది. అయిపోయిన తర్వాత ఆటోమేటిక్గా మనకు రెడ్ బల్బ్ వెలగాలి, దాంతోపాటు బజర్ కూడా రావాలి. ఈ రెండు వచ్చినట్లయితే మనకి ఇక్కడ ఉన్నటువంటి హాస్పిటల్ స్టాఫ్కి విషయం తెలుస్తుంది. తెలిసిన వెంటనే వచ్చి వాళ్ళు వచ్చేసి ఈ సెలైన్ బాటిల్ని ఆపేసుకునేందుకు అవకాశం ఉంటుంది. తద్వారా ఇక్కడ పేషెంట్ సేవ్ అయ్యేటందుకు అవకాశం ఉంటుంది. ఆ విషయాన్ని మనకి ఇక్కడ క్లియర్గా ఇప్పుడు అర్థమవుతుంది చూడండి. సెలైన్ ఇప్పుడు సుమారుగా ఫార్టీ ఎంఎల్ ఉంది, ట్వంటీ ఎంఎల్ ఉంది, ట్వంటీ ఎంఎల్ నుంచి తగ్గుతుంది, ఇంకా తగ్గుతుంది, ఇంకా తగ్గుతుంది, తగ్గుతుంది. చూడండి చూడండి కాసేపు మనకు ఇక్కడ ఉన్నటువంటి ఇండికేటర్ పూర్తిగా బ్లూ ఇండికేటర్ ఆగిపోతుంది. రెడ్ ఇండికేటర్ వెలగడానికి కొంత టైం తీసుకుంటుంది. పూర్తిగా అక్కడ సెలైన్ అయిపోయేంత వరకు టైం. చూడండి ఇప్పుడు బ్లూ ఇండికేటర్ ఆగిపోవటము, తర్వాత రెడ్ ఇండికేటర్ వెలగటానికి మధ్యలో కొంత గ్యాప్ అనేది ఉంటుంది. ఈ విధంగా మనకు పాస్ కరు. మళ్ళీ ఒకసారి ప్రాసెస్ను చూద్దాం మనం. ఇప్పుడు సెలైన్ అయిపోయింది కాబట్టి స్విచ్ ఆపేస్తున్నాను నేను. ఫస్ట్ ఆపేసి సెలైన్ బాటిల్లోకి మనం సెలైన్ ఎంటర్ చేద్దాం. ఇట్లా ఒక ఒక సిరంజ్ తీసుకొని దాంట్లోకి మనము వాటర్ని పంపించిన తర్వాత పేషెంట్కి మనము సెలైన్ వెళ్తున్నట్లాగా ఇక్కడ కొద్దిగా ముందుకు జరిపినట్లయితే వాటర్ వెళ్తుంది. ఓకే, ఇప్పుడు ఒకసారి మళ్ళీ మనము ఆన్ చేసుకుందాం. నమస్కారం సార్, చూడండి ఇక్కడ. ఓకే, అందులోకి వెళ్ళి మనకు మెడిసిన్ అయిపోవడానికి ముందు ఇక్కడ బ్లూ ఆరిపోతుంది. కొద్ది గ్యాప్ ఇచ్చిన తర్వాత మొత్తం సెలైన్ అయిపోయిన తర్వాతనే రెడ్ బల్బ్ మనకు ఆన్ అయ్యి బజర్ సౌండ్ వస్తుంది. ఓకే రైట్, కంకరే.